Hi guys, this is Raghu and welcome back to my channel. Padma Bhushan, god of masses నటసింహం నందమూరి balakrishna ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద ఫుల్ జోష్లో ఉన్నాడు. రికార్డుల మీద రికార్డులు నెలకొల్పుతున్నాడు. అటు రాజకీయ పరంగాను ఇటు సినిమాలలో వరుస హ్యాట్రిక్స్ అందుకుంటున్న బాలయ్య ప్రస్తుతం ఉన్న సీనియర్ హీరోలు చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ల కన్నా ఏ హీరో లేనంత దూకుడు మీద ఉన్నాడనే చెప్పాలి. 60+ ఏజ్లో కూడా బాక్సాఫీస్ వద్ద వరుస సక్సెస్లతో దూసుకుపోతున్నాడు. వరుస ఫ్లాప్స్తో సతమతమవుతున్న టైంలో అఖండ సినిమాతో అఖండ విజయాన్ని సొంతం చేసుకొని కెరీర్లో మళ్ళీ వెనుదిరిగి చూడకుండా వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, లేటెస్ట్గా daku maharaj లాంటి సినిమాలతో వరుసగా 4 బ్లాక్ బస్టర్లను అందుకోవడమే కాకుండా వరుసగా 400 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ సాధించి బాక్సాఫీస్ వద్ద తన స్టామినాను విపరీతంగా పెంచుకున్నాడనే చెప్పాలి. అయితే రీసెంట్గా సంక్రాంతి కానుకగా భారీ అంచనాల మధ్య విడుదలైన daku maharaj చిత్రం బాక్సాఫీస్ వద్ద ఏ రేంజ్ విజయాన్ని అందుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రానికి డైరెక్టర్ బాబీ కొల్లి దర్శకత్వం వహించగా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మించారు. తొలి రోజే ప్రేక్షకుల నుండి పాజిటివ్ రెస్పాన్స్ దక్కించుకొని మొదటి రోజు బాక్సాఫీస్ వద్ద దాదాపుగా 55 కోట్ల రేంజ్లో గ్రాస్ కలెక్షన్ సాధించి రికార్డు సృష్టించాడు. అంతేకాకుండా కేవలం 8 రోజుల్లోనే 150 కోట్ల గ్రాస్ కలెక్షన్స్తో బాక్సాఫీస్ను షేక్ చేసేశాడనే చెప్పాలి. ఈ సంక్రాంతి బరిలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన పాన్ ఇండియన్ చిత్రం గేమ్ చేంజర్, అలాగే ఫ్యామిలీ స్టార్ విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం లాంటి భారీ సినిమాలు పోటీలో ఉన్నప్పటికీ వాటికి ఏమాత్రం తగ్గకుండా ఎక్కడ కూడా వెనకడుగేయకుండా ఊహకందని రేంజ్లో ఊచకోత కోశాడు బాలయ్య. లాంగ్ రన్లో ఈ సినిమా దాదాపుగా 185 కోట్ల గ్రాస్ కలెక్షన్స్, 92 కోట్ల షేర్ కలెక్షన్స్ రాబట్టినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దాంతో నిర్మాతలకు మొత్తంగా 10 కోట్ల మేర లాభాలను అందించినట్లు సమాచారం. ఇలా తెలుగులో మాస్ రచ్చ చేసిన Balayya north Indian box office వద్ద హిందీలో డబ్ చేసి దాదాపుగా 600 థియేటర్స్లో గ్రాండ్గా విడుదల చేయగా అక్కడ కూడా ఈ సినిమా దబిడిదిబిడిలాడించిందనే చెప్పాలి. ఇక్కడ విశేషం ఏంటంటే హిందీలో కూడా బాలయ్య స్వయంగా డబ్బింగ్ చెప్పడం విశేషం. ఇక ఈ మూవీలో బాలయ్య మాస్ పర్ఫార్మెన్స్ కి, డైరెక్టర్ బాబీ టేకింగ్ కి అక్కడ ప్రేక్షకులు ఫుల్ ఫిదా అయిపోయారనే చెప్పాలి. అలాగే హిందీ బాక్సాఫీస్ వద్ద కూడా దాదాపుగా మంచి కలెక్షన్సే సాధించిందని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ వచ్చిన కలెక్షన్స్ మొత్తం నిర్మాతకి లాభాలుగానే పరిగణించొచ్చు. ఇలా థియేటర్స్ లో అదరగొట్టిన daku maharaj దాదాపుగా 5 వారాల తర్వాత ఓటీటీలో తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో స్ట్రీమింగ్ చేశారు. ఈ సినిమాను ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ దాదాపుగా 40 కోట్లకు పైగా భారీ మొత్తాన్ని చెల్లించి ఈ సినిమా రైట్స్ ను సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా ఓటీటీలో చేసిన రచ్చ అంతా ఇంత కాదు. దాదాపుగా 18 దేశాల్లో టాప్ ట్రెండింగ్ లో రచ్చరచ్చ లేపింది. మరీ ముఖ్యంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్, అరబ్ వంటి దేశాల్లో ఈ చిత్రానికి విశేష స్పందన లభించింది. అలాగే మలయాళ ప్రేక్షకులు ఈ సినిమా చూసి వెర్రెత్తిపోయారు. పాన్ ఇండియా సినిమాలను సైతం పక్కకు నెట్టేసి ఈ సినిమాకు బ్రహ్మరథం పట్టారంటే ఈ సినిమాలో బాలయ్య మాస్ తాండవం ఏ రేంజ్ లో ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు.
ఇక ఈ మధ్యనే ఈ చిత్రం బెంగళూరు అలాగే ఏపీలోని చిలకలూరుపేట థియేటర్స్లో 100 రోజులు కూడా పూర్తి చేసుకోవడం విశేషం. ఇలా daku maharaj మూవీతో వరుసగా రికార్డ్స్ మీద రికార్డ్స్ బ్రేక్ చేస్తూ బాలయ్య కొత్త చరిత్ర సృష్టిస్తున్నాడు. చిలకలూరిపేటలోని వెంకటేశ్వర థియేటర్లో ఇదివరకు అఖండ సినిమా 180 రోజులు, వీరసింహారెడ్డి 105 రోజులు, భగవంత్ కేసరి 175 రోజులు, ప్రస్తుతం daku maharaj మూవీ 150 రోజులు కూడా పూర్తి చేసుకొని వరుసగా 4 సినిమాలతో హిట్ ఫ్లాప్ అని సంబంధం లేకుండా 100 రోజులకు పైగా రోజుకు 4 ఆటలతో థియేటర్స్లో విజయవంతంగా రన్ అవుతుండడం విశేషం. ఇలా చిలకలూరుపేట థియేటర్ బాలయ్య కంచుకోటలా మారిందనడంలో ఎలాంటి సందేహం లేదు. బాలయ్య కెరీర్లో daku maharaj సినిమాతో కలిపి 109 చిత్రాలు చేయగా అందులో daku maharaj సినిమా డైరెక్ట్గా 100 రోజులు పూర్తి చేసుకున్న 51వ చిత్రం కావడం విశేషం. ఇదిలా ఉండగా బాలయ్య అభిమాని మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒకరు ఈ daku maharaj movie break even కాలేదని, కొంతమంది రామ్ చరణ్ అభిమానులు ఈ విషయంపై ఫేక్ ప్రచారం చేస్తున్నారని, అలాగే గేమ్ చేంజర్ బ్రేక్ ఈవెన్ సాధించిందంటూ కూడా ప్రచారం చేస్తున్నారని, దీనిపై ఒక వీడియో చేయండి అని అడిగాడు. సో దీనిపై కేవలం క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే చేస్తున్నాను, ఇక్కడ ఏ హీరోను తగ్గించడానికి మాత్రం కాదు. అయితే daku maharaj చిత్రం సంక్రాంతి బరిలో ముక్కోన పోటీని ఎదుర్కొని బాక్సాఫీస్ వద్ద లాంగ్ రన్ లో దాదాపుగా 180 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ మూవీకి తొలి రోజే డిజాస్టర్ టాక్ రావడంతో రెండో రోజు నుండి పూర్తిగా డ్రాప్ కావడంతో ఆ తర్వాత వచ్చిన daku maharaj movie box office వద్ద పాజిటివ్ రెస్పాన్స్ దక్కించుకొని తొలి రోజు కలెక్షన్ల పరంగా ఊచకోత కోసింది. ఇలా 2-3 రోజుల వరకు కూడా ఇదే హవా కొనసాగించింది. ఇదే సంక్రాంతి బరిలో వచ్చిన విక్టరీ వెంకటేష్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు తొలుత మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ, క్రింజ్ కామెడీ అని కామెంట్స్ వచ్చినప్పటికీ పక్కా ఫ్యామిలీ మూవీ కావడంతో ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకు బ్రహ్మరథం పట్టారు. దీనికి తోడు గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం రెండు సినిమాలకు దిల్ రాజే నిర్మాత కావడంతో గేమ్ చేంజర్కు డిజాస్టర్ టాక్ రాగానే ఆ సినిమా థియేటర్స్ అన్ని లేపేసి వెంకటేష్ సినిమాకు ఇవ్వడంతో కలెక్షన్ల పరంగా బాగా కలిసొచ్చిన అంశమనే చెప్పొచ్చు. అంతకు ముందే ఈ మూడు సినిమాల థియేటర్స్ ఇష్యూలో బాలయ్యకు తీవ్ర అన్యాయం జరిగిందనేది వాస్తవం. దాదాపుగా 75% థియేటర్స్ ఆల్మోస్ట్ దిల్ రాజు నిర్మించిన చిత్రాలకే దక్కాయి. అయినప్పటికీ బాలయ్య మాస్ మేనియాతో కేవలం 25% థియేటర్స్తోనే ఈ రేంజ్ కలెక్షన్ సాధించడం అంటే అది కేవలం బాలయ్య చరిస్మా అని బల్లగుద్ది చెప్పగలను. అయితే అటు కంటెంట్ పరంగాను ఇటు టెక్నికల్ గాను ఈ సినిమాకున్న మాస్ ఎంఫోరియాతో 200 కోట్ల రేంజ్లో గ్రాస్ కలెక్షన్స్ రాబట్టగలిగే స్టామినా ఉన్నప్పటికీ ఒకవైపు థియేటర్స్ ఇష్యూ, మరోవైపు సోషల్ మీడియాలో యాంటీ ఫ్యాన్స్ నెగిటివ్ రివ్యూస్తో ఈ సినిమా 180 కోట్ల వద్దే ఆగిపోయింది. లేకపోతే 200 కోట్ల గ్రాస్, 100 కోట్ల షేర్ కలెక్షన్స్ ఈజీగా రాబట్టగలిగేది అనేది నా అభిప్రాయం. సో ఏది ఏమైనప్పటికీ బాలయ్య daku maharaj మూవీతో బ్రేక్ ఈవెన్ సాధించడమే కాదు, నిర్మాతలకు మంచి లాభాలను కూడా అందించి సంక్రాంతి రేసులో విన్నర్గా నిలిచాడు. అంతేకాకుండా కంచుకోట లాంటి థియేటర్స్లో 150 రోజుల రన్ కూడా కంప్లీట్ చేసుకొని ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేశాడనే చెప్పాలి. So that's all guys. Balayya Daaku Maharaj మూవీతో కంచుకోట లాంటి థియేటర్స్లో 150 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.